హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu Khammam real estate YouTube channel and property advisor. ఈరోజు ఒక మంచి ప్రాపర్టీని మీకు తీసుకొచ్చానండి. ఖమ్మం రఘునాథపాలెం పోలీస్ స్టేషన్ దాటిన తర్వాత శివాయిగూడెం ఉంటుందండి. శివాయిగూడెంకి ఆపోజిట్, ఖమ్మానికి ఆపోజిట్లో అంజలి కోల్డ్ స్టోరేజ్ మీరు ఆల్రెడీ చూస్తున్నారు. దీని వెనకాలే ఉందండి ప్రాపర్టీ. దీని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అదేవిధంగా మీకు తెలిసిన ఫ్రెండ్స్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఓకే, మీరు చూస్తున్నారు కదండి, స్ట్రైట్కి వెళ్తే మనం ఖమ్మం వెళ్తామండి. ఇది already four lane highway work start అయ్యి కంప్లీట్ అవ్వబోతుంది. ఇది పనితాపూర్ వరకు ఉంటుందండి. ఓకే, ఫోర్ లైన్ హైవే. దీని వెనకాల ప్రాపర్టీ మంచిది వచ్చిందండి, తక్కువ ధర. ఒకసారి మనం వీడియోలోకి వెళ్దాము. మీకు ఆ ప్రాపర్టీ డీటెయిల్స్ మొత్తం కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో కూడా ఎవరు స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, మీకు హెల్ప్ అవుతుంది. అదేవిధంగా ప్రాపర్టీ తక్కువ ధర ఉంది కాబట్టి హ్యాపీగా వెంటనే ఫోన్ చేయండి, మీకు నేను ప్లాట్ చూపిస్తాను, వెంటనే స్పాట్ రిజిస్ట్రేషన్ కూడా. ఓకే, ఒకసారి మీకు ప్లాట్ మెజర్మెంట్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్లాట్ సైజ్ వచ్చేసి రెండు వందల పద్దెనిమిది గజాలు పాయింట్ నైన్, వెడల్పు ముప్పై మూడు అండి, లోతు ఫిఫ్టీ నైన్ పాయింట్ సెవెన్, రెండు వందల పద్దెనిమిది పాయింట్ నైన్ గజాలు, తూర్పు ఫేసింగ్, ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అండి ఇది. Anjali cold storage back side మీకు చూపిస్తున్నాను చూడండి, అది కమాన్ అండి. స్ట్రైట్కి జూమ్ తీసినాం కదా కమాను. ఈ లెఫ్ట్ సైడ్లో వచ్చేసి మీకు డబుల్ బెడ్రూమ్స్, డబుల్ బెడ్రూమ్స్. ఇక్కడ నుంచి స్ట్రైట్కి వెళ్తే మనకి కోల్డ్ స్టోరేజ్ కనిపిస్తుంది కదా, ఇల్లందు హైవే కోల్డ్ స్టోరేజ్. సో ఇదంతా ఇదంతా కూడా డిటీసీపీ వెంచర్ అండి. సో ఈ వెంచర్లో ప్లాట్ రీసేల్కి వచ్చింది, అర్జెంట్ సేల్ అండి. ఇలాంటి అవకాశం మిస్ చేసుకోమాకండి. ఎందుకంటే ఇక్కడ ప్లాట్ తీసుకుని మీకు బెనిఫిట్ ఏంటంటే, దీనికి దగ్గరలో నాగపూర్ అమరావతి హైవే వస్తుంది, అవుటర్ రింగ్ రోడ్ వస్తుంది, అదేవిధంగా వచ్చేసి రఘునాథపాలెం రైతు వేదిక మంచుకొండ దగ్గరగా ఉంటుంది, శివాయిగూడెం. అదేవిధంగా ముఖ్యంగా చెప్పాల్సింది ప్రపోజ్డ్ అవుటర్ రింగ్ ప్రపోజ్డ్ వచ్చేసి మెడికల్ కాలేజీ, గురుకుల పాఠశాల, ఇంటిగ్రేటెడ్ స్కూల్ రెండు మూడు కిలోమీటర్ దూరంలోనే ఉన్నాయి ఈ ప్లాట్ దగ్గరలో. సో చాలా మంచి ప్లాట్ అండి. కస్టమర్ అర్జెంట్ సేల్ అంటున్నారు. సో ఈ సరౌండింగ్లో గజం వచ్చేసి పదమూడు వేల నుంచి పద్దెనిమిది వేల వరకు నడుస్తుంది. రఘునాథపాలెం నుంచి మంచుకొండ వరకు పద్దెనిమిది వే పదమూడు వేల నుంచి పద్నాలుగు, పదిహేను, పద్దెనిమిది వేలు నడుస్తుందండి. సో కస్టమర్ వచ్చేసి పదకొండు వేల రెండు వందలకి ఇస్తా అంటున్నారండి. ఇంకొంచెం మాట్లాడమంటే నేను మాట్లాడతాను. ఓకే, చాలా చాలా మంచి ప్లాట్ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోమానండి. అవకాశం పోతే మళ్ళీ రాదు. ఎందుకంటే మీకోసం ఈ ప్రాపర్టీని మళ్ళీ వెతికి వెతికి తీశాను. ఎందుకంటే చాలా మంది కూడా దగ్గరలో కావాలి, తక్కువ ధర కావాలి అని అడుగుతున్నారు. అందుకే శివాయి కూడా వెనకాలనే కోల్డ్ స్టోరేజ్ ఆపోజిట్ వెనకాలనే మంచి ప్లాట్ వచ్చింది. చాలా చాలా బాగుంది. నాకైతే హండ్రెడ్ పర్సెంట్ నచ్చింది, మీకు కూడా హండ్రెడ్ పర్సెంట్ నచ్చింది. మరొక మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు నేను వస్తాను. అంతవరకు ఉండండి. Thank you.